Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ అప్డేట్స్ను ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో జాబ్ అప్డేట్స్ కవర్ చేయడం జరుగుతుంది, ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి. ఇక మరి వీడియోను చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ అయ్యే అవకాశం ఉంది. సో ముందుగా ఈరోజు గ్రూప్ వన్ వాల్యుయేషన్లో జరిగిన లోపాలపైన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ అనేక న్యూస్ పేపర్లలో వివిధ అంశాలు కవర్ కావడం జరిగింది. ఒకసారి పరిశీలిద్దాం. గ్రూప్ వన్ అభ్యర్థుల అనుమానాలను నివృత్తి చేయాలంటూ ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ పరీక్ష ఫలితాలపై అభ్యర్థులు లేవనెత్తుతున్నటువంటి అనుమానాలను ప్రభుత్వము, టీజీపీఎస్సీ నివృత్తి చేయాలని ఎమ్మెల్సీ కల్ కవిత డిమాండ్ చేశారు. గ్రూప్ వన్ పరీక్షలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణల ఆరోపణల నేపథ్యంలో పదకొండు యూనివర్సిటీల విద్యార్థి ప్రతినిధులు, పలువురు గ్రూప్ వన్ అభ్యర్థులు ఆదివారం కవితను కలిశారు. తాము వ్యక్తపరుస్తున్న అనుమానాలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని ఆమెను కోరారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ పరీక్ష పత్రాలను సరిగ్గా మూల్యాంకనం చేయకపోవడంతో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని ఆరోపించారు. గ్రూప్ టూ ఫలితాల్లో దాదాపు పదమూడు వేల మంది అభ్యర్థుల ఫలితాలను ఎందుకు వెల్లడించలేదో టీజీపీఎస్సీ చెప్పాలని కోరారు. ఇక మరి ఎమ్మెల్సీ కవితను కల్ కలిసిన వారిలో భారాస నాయకులు డాక్టర్ సత్య గౌతమ్, మరి ఈ విధంగా విద్యార్థి సంఘాల నాయకులు, గ్రూప్ వన్ అభ్యర్థులు ఉన్నారని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్స్ పరీక్షలో అవకతవకలంటూ వెలుగులో న్యూస్ ఇవ్వడం జరిగింది. విద్యార్థుల్లో ఉన్నటువంటి అనుమానాలను తీర్చండి అంటూ కవిత డిమాండ్ చేసినట్టుగా ఇక్కడ వార్తను మనకి ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ పరీక్షలు ఫలితాలపై అభ్యర్థ అభ్యర్థులు లేవనెత్తుతున్నటువంటి అనుమానాలను ప్రభుత్వం, టీజీపీఎస్సీ నివృత్తి చేయాలని టీ ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. Group one, group two, group three పరీక్షల్లో అవకతవకలు జరిగాయని ఆరోపణలు వస్తు ఆరోపణలు వస్తున్నాయని పేర్కొన్నారు. ఆదివారం పదకొండు యూనివర్సిటీలకు చెందిన విద్యార్థులు, విద్యార్థి సంఘాల ప్రతినిధులతో ఆమె తన నివాసంలో సమావేశమయ్యారు. పేపర్ల మూల్యాంకనంలో తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందని విద్యార్థులు ఆరోపిస్తున్నారని వెల్లడించారు. ట్రాన్స్లేషన్ సమస్యతో ప్రొఫెసర్లు, డిగ్రీ కాలేజీ లెక్చరర్లు సరిగ్గా మూల్యాంకనం చేయలేకపోయారని, దీంతో మార్కుల్లో తేడాలు వచ్చాయని స్టూడెంట్లు ఆందోళన చెందుతున్నారన్నారు. గ్రూప్ వన్ పరీక్షలో ప్రిలిమ్స్కు ఒక హాల్ టికెట్ నెంబర్, మెయిన్స్కు మరొక హాల్ టికెట్ నెంబర్ను కేటాయించడంపై విద్యార్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. కాగా ఇక తెలంగాణ భాష గర్వకారణమని, ముందు తరాలకు ఆ భాష అందించడమే అందరి ధ్యేయం కావాలన్నారు అంటూ మరి తెలంగాణ భాషలో కవితలు, కథల పోటీలకు సంబంధించి పోస్టర్ను మరి కవిత ఆవిష్కరించారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి గ్రూప్ వన్ పరీక్షలో తెలుగు మీడియం విద్యార్థులకు తీవ్రంగా అన్యాయం జరిగింది. మరి వారికి ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో పోలిస్తే తక్కువ మార్కులు వేయడం వల్ల వారు పోటీలో చాలా వెనుకబడి ఉన్నారని, మరి ఆ యొక్క లోపాన్ని సవరించాలని, మరి రీవాల్యుయేషన్ చేయాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఈ వార్తను మనం చూడొచ్చు. ఇక గ్రూప్ వన్ అభ్యర్థుల అనుమానాలను నివృత్తి చేయాలి, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కల్వకుంట్ల కవితతో గ్రూప్స్ అభ్యర్థుల భేటీ. ఇక్కడ మనకు ప్రభాత వార్తలో ఇదే న్యూస్ను మనకు ప్రభాత వార్తలో కూడా అందించడం జరిగింది. ఇక గ్రూప్ వన్ అభ్యర్థుల సందేహాలను నివృత్తి చేయాలి, శాసన మండలిలో లేవనెత్తుతాం, అనేక అనుమానాలున్నాయి, ఎమ్మెల్సీ కవిత. గ్రూప్ వన్ పరీక్షలు ఫలితాలపై అభ్యర్థులు లేవనెత్తుతున్నటువంటి అనుమానాలను ప్రభుత్వంతో పాటు టీజీపీఎస్సీ నివృత్తి చేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. Group one, group two, group three పరీక్షలు అవకతవకలు జరిగాయన్న ఆరోపణల నేపథ్యంలో పదకొండు విశ్వవిద్యాలయాల విద్యార్థులు మరి భేటీ అయిన నేపథ్యంలో పలు అంశాలను ఆమెతో కలిసి చర్చించారు. తాము వ్యక్తపరుస్తున్న అనుమానాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, శాసన మండలిలో ఈ అంశాన్ని లేవనెత్తాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ పేపర్ల యొక్క వాల్యుయేషన్లో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని విద్యార్థులు తన దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. ట్రాన్స్లేషన్ సమస్యతో ప్రొఫెసర్లు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు సరిగ్గా మూల్యాంకనం చేయలేకపోయారని, తద్వారా మార్కుల్లో వ్యత్యాసాలు ఏర్పడ్డాయని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారని అన్నారు. గ్రూప్ వన్ పరీక్షలో ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్ నెంబరు, మెయిన్స్కి మరొక హాల్ టికెట్ నెంబరు కేటాయించడంతో విద్యార్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారని ప్రస్తావించారు. అదేవిధంగా ఇటీవల టీజీపీఎస్సీ విడుదల చేసిన గ్రూప్ టూ ఫలితాల్లో సైతం దాదాపు పదమూడు వేల మంది అభ్యర్థుల ఫలితాలను వెల్లడించలేదని, ఏ కారణం చేత పదమూడు వేల పదమూడు వేల మందిని ఇన్వాలిడ్గా ప్రకటించిందో చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మరి విద్యార్థి నాయకులు పాల్గొన్నారంటూ ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి గ్రూప్ టూలో పదమూడు వేల మందిని ఇన్వాలిడ్ చేశారన్నారు. మరి ఏ కారణంతో వారిని అంత పెద్ద మొత్తంలో మరి ఇన్వాలిడ్ చేశారో సమాధానం చెప్పాలని ఇక్కడ టీజీపీఎస్సీని, ప్రభుత్వాన్ని కవిత గారు డిమాండ్ చేసినట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూలో ఇన్వాలిడ్కు కారణాలేంటి? పదమూడు వేల మంది ఫలితాలు ఎందుకు ఇవ్వలేదు? గ్రూప్ వన్లో హాల్ టికెట్లు వేరు వేరు ఎందుకు? తెలుగు మీడియం వారికి అన్యాయం, వారి అనుమానాలను నివృత్తి చేయాలి, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్. శాసన మండలిలో లేవనెత్తాలని ఎమ్మెల్సీ కవితకు అభ్యర్థుల విజ్ఞప్తి, మూల్యాంకనం సరిగ్గా లేదని ఆరోపణ. ఇక ఇది మనకు నమస్తే తెలంగాణలో గ్రూప్ టూకు గ్రూప్ వన్కు సంబంధించిన సమస్యలపైన ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది.
ఇక నేడు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఫైనల్ జాబితా వెల్లడి, అంటే సెలక్షన్ జాబితా లిస్టు ఈరోజు రిలీజ్ కావడం ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సంక్షేమ వసతి గృహాల్లో ఐదు వందల ఎనభై ఒకటి సంక్షేమ వసతి గృహాల అధికారులు hostel well hostel welfare officers పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితాను టీజీపీఎస్సీ సోమవారం వెల్లడించనుంది. ఈ పోస్టుకు ఈ పోస్టులకు గత ఏడాది జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కంప్యూటర్ ఆధారిత రాత పరీక్షలు నిర్వహించింది. ఈ పరీక్షలకు ఎనభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది హాజరయ్యారు. కమిషన్ ఇప్పటికే పరీక్షల ఫలితాలను వెల్లడించి ధృవపత్రాల పరిశీలన పూర్తి చేసిందంటూ ఇక్కడ. నేటి నుంచి యువ వికా యువ వికాసం పథకానికి అప్లికేషన్లంటూ ఆన్లైన్ అప్లికేషన్ల ప్రక్రియను ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి ఏప్రిల్ ఐదు వరకు దరఖాస్తులకు అవకాశం. ఏప్రిల్ ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు వెరిఫికేషన్, జూన్ రెండున లబ్ధిదారుల ప్రకటన అంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. రాజీవ్ యువ వికాసం పథకానికి ఆన్లైన్ అప్లికేషన్ల ప్రక్రియను సీఎం రేవంత్ రెడ్డి సోమవారం ప్రారంభించనున్నారు. ఆసక్తి కలిగినటువంటి నిరుద్యోగ యువత ఎవరైనా ఏప్రిల్ ఐదు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై ఒకటి వరకు అప్లికేషన్ల వెరిఫికేషన్ కొనసాగుతుంది. అర్హులను ఎంపిక చేసి రాష్ట్ర అవతరణ దినోత్సవం అయినటువంటి జూన్ రెండున లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేయనున్నారంటూ ఈ పథకం కింద ఒక్కొక్కరికి గరిష్టంగా మూడు లక్షల వరకు ప్రభుత్వం నుంచి సబ్సిడీ పొందవచ్చు. ఈ పథకం కింద ఈ పథకం కింద దాదాపు ఐదు లక్షల మందికి ఆరు వేల కోట్లతో సబ్సిడీ రుణాలను ప్రభుత్వం మంజూరు చేయనున్నది. దీనిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా అమలు చేయనున్నదంటూ ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, ఎంపిక విధానం తదితర వివరాలు ఆయా కార్పొరేషన్ల వెబ్సైట్లలో ఇప్పటికే వెల్లడించారంటూ మరి యువ వికాసం పథకానికి సంబంధించి రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఈ రోజు నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. మరి ఒక్కొక్కరికి సుమారు మూడు లక్షల రూపాయలు సబ్సిడీ అందించనున్నారు వివిధ స్వయం ఉపాధి పథకాలకు సంబంధించి అంటూ ఆ న్యూస్ మనం చూడొచ్చు. ఇక ఏజెన్సీ విధానాన్ని ఎత్తివేసి సర్కారే జీతాలు ఇవ్వాలి, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఏజెన్సీ విధానాన్ని ఎత్తివేసి ప్రభుత్వమే నేరుగా ఒకటో తేదీన జీతాలు చెల్లించాలని తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ పులి లక్ష్మయ్య డిమాండ్ చేశారు. మరి ఏజెన్సీ విధానాల వల్ల మరి ఆ ఏజెన్సీలు ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆరు నెలలకు ఒకసారి జీతాలు ఇస్తున్న నేపథ్యంలో మరి ప్రభుత్వమే వారిని ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వమే నెల నెల వారికి జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్టుగా మనం న్యూస్ చూడాలి. ఇక రాష్ట్రంలో హెల్త్ కమిషన్ తీసుకురావాలి, రాష్ట్ర ప్రభుత్వానికి ఎమ్మెల్సీ కోదండరాం విజ్ఞప్తి. రాష్ట్రంలో ఎంఆర్పీల సారీ రాష్ట్రంలో ఆర్ఎంపీల నియం నియంత్రణ అవసరమే కానీ వెంటనే నిర్మూలించడం సాధ్యం కాదని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం చెప్పారు. ఇందుకోసం ప్రత్యేక కమిటీ అవసరమన్నారు. విద్యా కమిషన్ తరహాలో హెల్త్ కమిషన్ను తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు. మరి ఆర్ఎంపీలను నియంత్రించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో మరి వారిని నియంత్రించడం మంచిదైనప్పటికీ వెంటనే నియంత్రించడం సాధ్యం కాదని మరి కోటిలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హెడ్ ఆఫీస్లో ఐఎంఐ ఐఎంఏ అధ్యక్షుడు ద్వారకానందరెడ్డి అధ్యక్షతన ప్రజారోగ్యానికి వ్యతిరేకంగా నకిలీ వైద్యం అనే అంశంపైన చర్చా వేదికలో కోదండరాం ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. చాలామంది ఆర్ఎంపీలు అవగాహన లేకుండా అధిక మోతాదు మెడిసిన్ సిఫార్సు చేస్తున్నారని, అది ప్రజారోగ్యంపైన తీవ్ర ప్రభావం చూపిస్తుందని మరి పేర్కొన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో హెల్త్ కమిషన్ తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్టుగా ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక ఓయూలోన ఓయూలో ఆంక్షలపైన మండిపడుతున్నటువంటి విద్యార్థి సంఘాలు ఉపసంహరించుకోవాలని డిమాండ్, వర్సిటీ ప్రతిష్టను నిలబెట్టడానికేనంటూ ఉత్తర్వులపై వివరణ ఇచ్చినటువంటి యూనివర్సిటీ. ఉద్యమాలకు పు పుట్టినిల్లుగా ఉన్నటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ధర్నాలు, ఆందోళనలపైన ఆంక్షలు విధించడం పైన విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. వెంటనే ఆంక్షల యొక్క ఉత్తర్వులను ఉపసంహరించుకోవాలని ఎస్ఎఫ్ఐ, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర కమిటీలు డిమాండ్ చేశాయి. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పోరాటాలకు ఉస్మానియా కేంద్రంగా ఉన్నదని, విశ్వవిద్యాలయంలో విద్యార్థి హక్కుల కోసం కాకుండా విద్యార్థుల యొక్క హక్కుల కోసం కాకుండా క్యాంపస్ వెలుపల జరిగే ప్రజా పోరాటాలకు వెన్నుదన్నుగా నిలుస్తుందని సంఘాల నేతలు తెలిపారు. వందే మాతరం ఉద్యమం మొదలుకొని తెలంగాణ ఉద్యమం వరకు పోరాటాల కేంద్రంగా యూనివర్సిటీ నిలిచిందని గుర్తు చేశారు. ఇప్పుడు రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణ మా ఏడవ గ్యారంటీ అని ప్రకటించి నేడు క్యాంపస్లో నినాదాలు, పోరాటాలు, ధర్నాలు ఉండకూడదని అప్రజాస్వామిక అప్రజాస్వామిక నియంత్రిత సర్క్యులర్ను జారీ చేసిందని, జారీ చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఆంక్షల సర్క్యులర్ను సర్క్యులర్ అనేది అప్రజాస్వామికమని, అనైతికమని తక్షణమే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మరి ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. మరి ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు యూనివర్సిటీలో ఎలాంటి ఉద్యమాలు, ఆందోళనలు చెలరేగకుండా ఆంక్షలు విధించడం నేపథ్యంలో మరి వివిధ విద్యార్థి సంఘాలు ఆ యొక్క సర్క్యులర్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేసినట్టుగా ఈ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి యూనివర్సిటీ అధికారులేమో ఉస్మానియా యూనివర్సిటీ విశ్వవిద్యాలయ యొక్క ప్రతిష్టను నిలబెట్టాల్సిన అవసరం ఉందని, నూట ఏడేళ్ల చరి చారిత్రక విద్యా వారసత్వాన్ని భవిష్యత్ తరాలకు అందించాల్సి ఉందని, ఓయూ క్యాంపస్లో ప్రశాంతమైన విద్యా వాతావరణాన్ని కాపాడాలన్నదే తమ లక్ష్యమని తమ యొక్క యంత్రాంగం ప్రధాన ఉద్దేశమని, వర్సిటీలో ధర్నాలు, ఆందోళనలకు సంబంధించిన ఆంక్షలపై జారీ చేసిన ఉత్తర్వులపై యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆదివారం వివరణ ఇచ్చారంటూ. మరి ఎందుకు ఇచ్చామంటే ఉస్మానియాలో మంచి స్టడీ వాతావరణం నెలకొల్పాలి, దాని యొక్క మరి వారసత్వాన్ని భవిష్యత్ తరాలకు అందించాలన్న నేపథ్యంలో ఎలాంటి అప్రజాస్వామిక ఆందోళనలు రేకెత్తకుండా సర్క్యులర్ రిలీజ్ చేశామని ఉస్మానియా అధికారులు తెలియజేశారంటూ అక్కడ ఇవ్వడం జరిగింది. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు కొత్త బడ్జెట్లో కొత్త పథకం. మూడు లక్షల కోట్ల దాటనున్న పద్దు, గతం కంటే ఇరవై వేల కోట్లు అధికం. తెలంగాణ సర్కార్ ఈసారి భారీ బడ్జెట్ను సిద్ధం చేసింది. ఈ నెల పంతొమ్మిదిన అసెంబ్లీలో ప్రవేశపెట్టే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను మూడు లక్షల ఇరవై వేల కోట్ల ఇరవై వేల కోట్లతో బడ్జెట్ అంచనాలను రూపొందించనున్నట్టు తెలిసింది. మరి ఈసారి బడ్జెట్ తెలంగాణ బడ్జెట్ను సీఎం రేవంత్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఓవైపు పెరుగుతున్న ఖర్చులకు తగినట్లుగా ఆదాయం పెంపు, మరోవైపు సంక్షేమం, అభివృద్ధి మేళవింపుగా కేటాయింపులు ఉంటాయని ఆర్థిక శాఖ వర్గాలు తెలుపుతున్నాయంటూ దాదాపు మూడు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లు అనగా మూడు లక్షల ఇరవై వేల కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. మరి ఈ బడ్జెట్లో మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించేలా ఒక కొత్త పథకాన్ని ఆరు గ్యారంటీలో పథకంగా ఆరు గ్యారంటీలో భాగంగా ఇంతకుముందే మరి ఎన్నికల్లో హామీ ఇచ్చిన నేపథ్యంలో మరి ఆ పథకాన్ని కూడా ప్రవేశపెట్టనున్నట్లుగా ఈ నూతన బడ్జెట్లో ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. ఇక పిఆర్టీయు స్టేట్ ప్రెసిడెంట్గా Laxman, Progressive Recognised Teachers Union T S P R T U T S అధ్యక్షుడిగా గుండు లక్ష్మణ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక మోడల్ స్కూల్ టీచర్లకు హెల్త్ కార్డులు ఇప్పిస్తా ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళలో పనిచేస్తున్న టీచర్లకు హెల్త్ కార్డులు ఇప్పించే బాధ్యత తనదని టీచర్ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి అన్నారు. ఆదివారం హైదరాబాద్లో పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్ ఆధ్వర్యంలో నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నికైన శ్రీపాల్ రెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడల్ స్కూల్ టీచర్లకు జీరో వన్ జీరో పద్ధతి ద్వారా వేతనాలు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. నోషనల్ సర్వీస్ ఇంక్రిమెంట్లు ఇప్పించడంతో పాటుగా మోడల్ స్కూల్ టీచర్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారంటూ ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక గురుకుల విద్యార్థుల్లో ఆత్మహత్యల కట్టడికి చర్యలు, అధ్యాపకులకు పదిహేడు నుంచి ఇరవై వరకు శిక్షణా తరగతులు అంటూ ఇక్కడ మనకు ఒక న్యూస్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సోషల్ వెల్ఫేర్ గురుకుల విద్యార్థుల్లో ఆత్మహత్యల కట్టడికి పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్టుగా గురుకుల సొసైటీ కార్యదర్శి డాక్టర్ అలుగు వర్షిని తెలిపారు. విద్యార్థుల్లో ఆందోళన కలిగిస్తున్నటువంటి ఆత్మహత్య ఆలోచనలపై వారికి అవగాహన కల్పించి వారిలో ఆత్మస్థైర్యం నింపేలా చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. అందులో భాగంగా గురుకుల అధ్యాపకులకు విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు మోటివేషన్ చేపట్టేలా శిక్షణ ఇవ్వనున్నారు. అధ్యాపకులకు ఈ నెల పదిహేడు నుంచి ఇరవై వరకు శిక్షణ ఉంటుందని ఇక్కడ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల శిక్షణ కేంద్ర సంస్థలో టీచర్లకు శిక్షణ ఇవ్వనున్నారు. మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో నూట ఇరవై మందికి, రెండో విడతలో పంతొమ్మిది, ఇరవై తేదీల్లో నూట పద్దెనిమిది మందికి ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వనున్నారంటూ ఇక్కడ మరి న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక నిరుద్యోగుల కోసం రాజీవ్ యువ వికాసం నేడు పథకాన్ని లాంఛనంగా ప్రారంభించనున్న సీఎం రేవంత్. ఏప్రిల్ ఐదు వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్లకు అవకాశం, ఏర్పాట్లపైన డిప్యూటీ సీఎం సమీక్ష అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఓబీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు అమలు చేయాలని మరి ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేస్తున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రత్యేక రాజ్యాంగ సవరణ చేసి ఓబీసీ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు అమలు చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఆదివారం బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో All India Backward Classes Employees Federation central executive సమావేశం ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దానకర్ణ చారి అధ్యక్షతన జరిగింది. మరి ఓబీసీలకు ఎస్సీ ఎస్టీలకు ఉన్న మాదిరిగా ఓబీసీలకు కూడా ఉద్యోగుల ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించాలని మరి డిమాండ్ చేశారు. అందుకోసం రాజ్యాంగ సవరణ తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్టుగా అక్కడ వార్తను మనం చూడాలి. నేడు hostel welfare officers final results అంటూ వార్త ఇవ్వడం జరిగింది. ఇక Ambedkar varsity M B A admission counselling రేపు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం M B A M B A hospital and health care management admission కౌన్సిలింగ్ను ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో నిర్వహించనున్నట్టు విద్యార్థి సేవల విభాగం డైరెక్టర్ డాక్టర్ why Venkateswarlu తెలిపారు. మరి హాస్టల్ ఇప్పుడు మనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి ఎంబీఏ కౌన్సిలింగ్ను ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో నిర్వహించనున్నట్టు వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఏప్రిల్ ఇరవైన బీసీ గురుకుల బ్యాక్లాగ్ సీట్ల భర్తీకి పరీక్ష. మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ పరిధిలోని పాఠశాలల్లో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల్లోని బ్యాక్లాగ్ సీట్ల భర్తీకి ఏప్రిల్ ఇరవైన అర్హత పరీక్ష నిర్వహిస్తున్నట్టు బీసీ గురుకుల సొసైటీ కార్యదర్శి బి సైదులు ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారంటూ వార్త ఇవ్వడం జరిగింది. ఇక డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో స్కామ్ జరిగినట్టుగా వార్త ఇక్కడ మనకు ఇచ్చిన నేపథ్యంలో ఈ యొక్క వార్తను పరిశీలిద్దాం.
అత్యంత వేగంగా డిఎస్సి నియామకాలు పూర్తి చేశాం, పదివేలకు పైగా టీచర్ ఉద్యోగాలు ఇచ్చాం. ఇవి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చెప్పే గొప్పలు. కానీ ఇదే డిఎస్సిలో స్పోర్ట్స్ కోటా టీచర్ ఉద్యోగాల భర్తీలో భారీగా అవినీతి జరిగిందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. విద్యాశాఖ, స్పోర్ట్స్ అథారిటీ అధికారులను నిలదీస్తే సమాధానం చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్నారని అభ్యర్థులు మండిపడుతున్నారు. అక్రమాలను కప్పిపుచ్చుకునేందుకే రెండు శాఖల పెద్దలు నాన్చుడు ధోరణి అనుసరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. భారీ కుంభకోణంలో ఏ ఏ పెద్దల ప్రమేయం ఉందో తేల్చాలంటే సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నట్టుగా మరి స్పోర్ట్స్ కోటా కింద నియామకంలో భారీ అక్రమాలు జరిగాయని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఓయూలో ఆందోళనల రద్దుపై రద్దు ఉత్తర్వులపైన భగ్గుమన్న విద్యార్థి సంఘాలు, ఆర్ట్స్ కాలేజీ వద్ద విద్యార్థుల ఆందోళన, సర్క్యులర్ను ధర్నా మరియు సర్క్యులర్ పత్రాల దహనం అంటూ మరి ఆ సర్క్యులర్ను వెంటనే వెనక్కి తీసుకోవాలని వివిధ విద్యార్థి సంఘాలు ఆందోళన నిర్వహిస్తున్నట్టుగా మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషన్ అప్డేట్స్ను మనం పరిశీలించాము. వీడియోను చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best.